ఎంత గొప్పగా చెప్పారో మన వాళ్ళు చూడండి. వేదాన్ని ప్రభు సంహితం, రాజు ఆజ్ఞాపించినట్టుగా వేదం ఆజ్ఞాపిస్తుంది. వేదం గురించి నువ్వు అనుకూల తర్కమే తప్ప ప్రతికూల తర్కం కుదరదు అని మనుస్మృతికి వ్యాఖ్యానం రాసిన కుల్లోక భట్టు అంటాడు. వేదశాస్త్రాల గురించి అనుకూల తర్కమే తప్ప ప్రతికూల తర్కం కుదరదు, ఎందుకంటే అది రాజాజ్ఞ. రాజాజ్ఞ అమలు జరుగుతుంది అంతే, దాని మీద డిస్కషన్స్ ఉండవు ఇంకా. అది సత్యం వద ధర్మం చర స్వాధ్యాయాన్మా ప్రమద దేవపితృగాభ్య కార్యాభ్యాం న ప్రమది దవ్యం సత్యాన్న ప్రమది దవ్యం ధర్మాన్న ప్రమది దవ్యం భూత్యైన ప్రమది దవ్యం. అంటే ఖచ్చితంగా ఇలా ఉండు, ఇలా ఉండు, ఇలా ఉండు, కారణం కూడా చెప్పదు, ఇలా ఉండు అంతే. ఉండకపోతే ఏమవుతుందో నువ్వే చూస్తావు అన్నట్టుగా ఉంటుంది అది. వేదం ప్రభు సంహితం, రాజు ఆజ్ఞాపించినట్టుగా ఉంది. వేదం భగవంతుడి యొక్క నిశ్వాసంగా వచ్చింది. భగవంతుడు ప్రభువు కదా, ఆయనకు ఒకరిని కాకబట్టాల్సిన పని ఏమిటి? ఆజ్ఞాపిస్తాడు, ఇలా ఉండరా అబ్బాయి, లేకపోతే పోతావు నీ ఇష్టం అంటాడు ఆయన. ఎంత గొప్పగా చెప్పారో మన వాళ్ళు చూడండి. వేదాన్ని ప్రభు సంహితం, రాజు ఆజ్ఞాపించినట్టుగా వేదం ఆజ్ఞాపిస్తుంది. వేదం గురించి నువ్వు అనుకూల తర్కమే తప్ప ప్రతికూల తర్కం కుదరదు అని మనుస్మృతికి వ్యాఖ్యానం.